ఒకళ్ళు బట్టలు కొనుక్కున్నామని, ఒకళ్ళు ఏదో టీవీ కొనుక్కున్నామని, ఏదో ఫ్రిడ్జ్ కొనుక్కున్నామని, ఇట్లా ప్రతి ఒక్కరికి కూడా కొనుగోలు శక్తి పెరిగి భారతదేశంలో మనం నెంబర్ వన్లో ఉన్నాం జిఎస్టీ. ఇవాళ మన బీహార్ కన్నా అట్టడుగు వెళ్ళిపోయాం మనం. అది చంద్రబాబు నాయుడు గారి సంపద సృష్టించే పని. కానీ సంపద సృష్టించారయ్యా. ప్రతి మంగళవారం వస్తే ఒక ఆస్తిని తాకట్టు పెట్టేస్తున్నాడు. ఒక్కో ఆస్తి ఒక్కో మంగళవారం. అలాగ నూట డెబ్బై ఆరు కోట్లు అప్పు చేశాడు. ఇప్పుడు నూట డెబ్బై ఆరు కోట్లు అప్పు చేసి ఏం చేయడం మాత్రం తెలియదు. ఆమా సారీ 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 లక్ష డెబ్బై ఆరు. మరి ఏం చేస్తా, ఆడి దెబ్బకు నా బుర్ర కూడా మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఇక చంద్రబాబు నాయుడు తలుసుకుంటే మనకు మైండ్ బ్లాక్ అయిపోయినట్టే.
డెబ్బై ఐదు వేల కోట్లు.
మరి మన ఈవీఎంలు చూసినప్పుడు మనకే మైండ్ బ్లాక్ అయిపోయింది, పెయింట్ అయిపోయాం. మన వాళ్ళందరూ బయటకు వచ్చాక చెప్తున్నారు ఇప్పుడు, ఏమంటే తొంభై ఎనిమిది ఉందండి, తొంభై తొమ్మిది ఉందండి, ఆ ఈవీఎంలో అంత ఉందని ఇప్పుడు ఇప్పుడు గుర్తు పెట్టుకున్నాడు, మాకు అప్పుడు మైండ్ బ్లాక్ అయిపోయింది అన్నాడు. ఈ రాధాకృష్ణ నాకు డెబ్బై రెండు వేలు వచ్చేసింది అన్నాడు. ఈవీఎంలో ముప్పై ఐదు వేలు ఎక్కువ ఎక్కడి నుంచి వచ్చి పడినాయో ఓట్లు ప్రతి ఒక్కరికి పడినాయి, అవన్నీ తీస్తున్నారు, ఎవరికి సమాధానం చెప్తలేదు. ఇలా దొంగతనంగా గెలిచిన వాళ్ళందరూ కూడా ఇలాగే ఉంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మోసం జరిగింది మనకి. జగన్మోహన్ రెడ్డి గారు అంత అన్యాయం ఏం చేయలేదు, వీళ్ళకి మళ్ళీ మోసం చేయలేదు, వీళ్ళకి మళ్ళీ ఎన్నుపోటు పొడవలేదు, వీళ్ళకి మళ్ళీ అబద్ధాలు చెప్పలేదు. మనం ప్రతిదీ కూడా చెప్పంది చెప్పింది కూడా చేసి చూపించాం. ఒక జగన్మోహన్ రెడ్డి సీనియర్ లీడరు, మరి నలభై ఐదేళ్ళ ఇండస్ట్రీ అనే చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే పార్టీలు చూడొద్దు, ప్రాంతాలు చూడొద్దు, కులాలు చూడొద్దు, మతాలు చూడొద్దు, నాకు ఓటేసిన వాళ్ళకి అయిన వాళ్ళకి నేను ముఖ్యమంత్రిని, అందరికీ చేయండి అన్నాడు. పార్టీలకు అతీతంగా చేయండి అన్నాడు. ఈయనంటాడు వైఎస్ఆర్ వాళ్ళు చేయొద్దు, వైఎస్ఆర్ వాళ్ళు చేస్తే పాము పాలు వేసినట్టు. నీ బాబు సొమ్ము పెడుతున్నావా, నీ అబ్బ సొమ్ము ఏమైనా పెడుతున్నావా? ఎవరి సొమ్ము ఇది? మా సొమ్ము, మా సొమ్ము మాకే పెడుతున్నావు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మా అందరికీ పెట్టాడు, నువ్వు దోసుకుంటున్నావు, అంతే తేడా. జిఎస్టీ తేడా ఎందుకో తెలుసా? ఈ వ్యాపారస్తులు అందరూ కూడా ఏమనేవారో తెలుసా? మనం జిఎస్టీ కడుతున్నాం, మనం పన్నులు కడుతున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు పేదోళ్ళకి పనిచేస్తాడా? ఏమన్నాడు? పేదోళ్ళకి పనిచేస్తాడా అని. ఇప్పుడు ఏం చేశాడు? బాగా ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు సైడ్ అయిపోతున్నాయి. అవి ఎక్కడికి వెళ్తాయి? సింగపూర్ వెళ్తాయి, దుబాయ్ వెళ్తాయి, ఎక్కడికో పోతాయి. అంతకుముందు ఏం చేశాడు? ప్రజలు కొడితే ప్రజలు వ్యాపారస్తులు కొనుక్కుని అటు వ్యాపారస్తులు బాగున్నారు, ప్రజలు బాగున్నారు, మన ప్రభుత్వం బాగుంది. ఇవాళ బాగుందా?
ఇవాళ బాగుందా అని అడుగుతున్నాను. తణుకులో షాపులన్నీ కూడా టొలెట్ బోర్డులు అయిపోతున్నాయి, టొలెట్ బోర్డులు అయిపోతున్నాయి. అంతకుముందు ఒక్క షాప్ ఖాళీ అయితే వంద మందితో రికమెండేషన్ చేయించుకునేవారు. ఇవాళ వ్యాపారాలు లేక షాపులన్నీ కూడా ఖాళీ అయిపోయే పరిస్థితికి వచ్చిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇట్లాంటి దుర్మార్గమైన పాలన నడుస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ ఇంత మోసపూరితంగా మనం గడప గడప తిరుగుతూ ఉంటే ఈ తణుకులో మీ ఓటీపీ చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు బాండ్ ఇస్తున్నారు, మీకు సంవత్సరానికి లక్ష నాలుగు వేలు వస్తాయి, ఐదు సంవత్సరాల్లో లక్ష ఐదు లక్షల ఇరవై వేలు. ఏ రాధాకృష్ణ వెళ్తున్నావు నువ్వు ఈ ఊళ్ళకి, నీ క్యూఆర్ కోడ్ ఓపెన్ చేయించు, నువ్వు ఇస్తాన్న డబ్బు ఏమైందో చెప్పు. నువ్వు క్యూఆర్ కోడ్లు ఇచ్చారు కదా మీరు, ఆ క్యూఆర్ కోడ్ ఓపెన్ చేసి ప్రతి ఇంటికి మీరు బాండ్లు ఇచ్చారు. ఆ బాండ్లు చూపించబోయా బాబు ఒకసారి. ఆ బాండ్ ఆ బాండ్ ఇచ్చారు ఎవరో చంద్ర, ఒకసారి చూపించమది.